భ్యో విద్యంతేభ్యశ్చ వో నమో నమః. ఉదనాభ్యశ్చ బ్రహ్మదేభ్యశ్చ వో నమో నమః. వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ వో నమో నమో. వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో. గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో. విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో. మహద్భ్యः శుల్లకేభ్యశ్చ వో నమో నమో. రతిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో. రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః. సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః. శత్రుభ్యః సంగహేతృభ్యశ్చ వో నమో నమః. తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః. కులాలేభ్యో కుమారేభ్యశ్చ వో నమో నమః. దుష్టేభ్యో నిషాదేభ్యో.
విషము దివ్యాహారమౌ. మనుషుల్ని చంపేటటువంటి ఒక పదార్థమైనటువంటి విషం కూడా దివ్యమైనటువంటి అమృతమైనటువంటి ఆహారంలాగా మారిపోతుందట. శివనామం అంత గొప్పది. విషము దివ్యాహారమవు ఎన్నగా ఆలోచించి చూడగా అవనీ మండలి లోపలం ఈ భూమి మీద శివ శివేత్యాభా నీ గూర్చి తెలుసుకునేటటువంటి జ్ఞానం, అపారమైనటువంటి ఆ భగవద్ జ్ఞానాన్ని కలిగినా గాని, జ్ఞానం కలిగినా గాని, మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. మేలు వచ్చినా కీడు వచ్చినా ఏదొచ్చినా గాని అవన్నీ కూడా నీ అనుగ్రహంగా భావిస్తాను ఓ శంకరా అంటూ అద్భుతమైనటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని, ఏదొచ్చినా మనం భగవంతుని యొక్క అనుగ్రహంగా భావించాలి అంటూ తెలుపడం జరిగింది ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తీశ్వర శతకంలో. పోతన్న తెనుగుల పుణ్యపేటి అన్నాడు విశ్వనాథ వారు. మనమంతా పుణ్యం చేసుకుంటే పోతన మహాకవి జన్మించడం జరిగింది. ఎందుకంటే అద్భుతమైనటువంటి పునరన్నయ తిక్కనాది కవులిన్ పుర్విన్ పురాణావళుల్ తెనుగుల్ సేయుచు మత్పురాకృత శుభాధిక్యంబు తానెట్టిదో తానెట్టిదో తెనుగుంజేయరు మున్ను భాగవతమున్ దీనిన్ తెనింగించి నా జననంబున్ సఫలంబు చేసెద పునర్జన్మంబు లేకుండగన్ అంటూ ఇంకొక జన్మ లేకుండా ఉండడం కొరకు, పునర్జన్మ రాహిత్యానికై, మోక్షానికై నేను ఈ భాగవతాన్ని అనువదిస్తాను అంటూ ఈ పుణ్యం అనేటటువంటిది, ఈ గొప్ప అదృష్టం అనేటటువంటిది నాకు పూర్వజన్మ సుకృతం. ఇది నాకంటే పూర్వులైనటువంటి నన్నయ్యకు గాని తిక్కనకు గాని లేదు ఈ పుణ్యము, ఈ మహద్భాగ్యము అంటూ తెలియజేయడం జరిగింది. ఆ పోత ఎందుకు అంటే శివరాత్రి ఈ మాసంలోనే వస్తుంది కాబట్టి. ఈ మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజు వచ్చేటటువంటి ఈ దినాన్ని, ఈ పుణ్య దివసాన్ని మహాశివరాత్రిగా పేర్కొన్నారు మన పూర్వీకులు, భక్తులు, ఋషులు. మనది ఆర్ష సంప్రదాయం. అంటే ఋషులు నిర్ణయించినటువంటి సంప్రదాయాల్ని, ఆచారాల్ని పాటించేటటువంటి వాళ్ళం మనమంతా కూడా. అలా ఈరోజు ఏమై ఉంటుంది అంటూ కళ్ళు కనిపించనటువంటి వారికి ఏముంటుందంటే దగ్గర ఏముందో చూడడం అలవాటు. అట్లా కూర్చుండి చూస్తాడన్నట్టు అన్ని పుష్పాలు, అలాగే ఈ బిల్వపత్రాలన్నీ కనిపించేసి తనకు కనిపించి అంటే స్పర్శ తగిలేసరికి వెంటనే లేస్తాడు. లేచి మహిమ్నః పారంతే పరమ విదుషో యద్య సదృశి స్తుతిర్బ్రహ్మాదీనామపి తదవసన్నాస్త్వయి గిరః అథావాచ్య సర్వస్వమతి పరిణామావధి గృణన్ మమాప్యేష స్తోత్రే హరనిరపవాద పరికరః అంటూ మహిమ్నః పారంతే, శివుని యొక్క మహిమను గూర్చి తెలియజేస్తూ మహిమ్నః అనే పదంతో ప్రారంభిస్తాడు. ఒక 44 శ్లోకాలు. వెంట వెంటనే ఆ స్తోత్రాలన్నీ కూడా భక్తి భావ బంధురమైనటువంటి హృదయంతో శివుణ్ణి ప్రార్థిస్తాడు. ఆ శివ మహిమను కొనియాడినటువంటి ఆ స్తోత్రమే శివమహిమ్న స్తోత్రంగా ప్రసిద్ధికెక్కడం జరిగింది. మన దక్షిణ భారతదేశంలో చాలా తక్కువ, ఉత్తర భారతదేశంలో కాశీ.